వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణం వైకుంఠపురం సమీపంలో నూతనంగా నిర్మించబడుతున్న వాసవి మాత ఆలయంలో ప్రత్యేక పూజలను ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక అమ్మవారికి సామూహిక కుంకుమార్చనలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ వాసవిమాత అమ్మవారి ఆత్మార్పణ దినం మాఘశుద్ధ విధియ రోజున సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు ప్రతి సంవత్సరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో ఇవాళ వాసవిమాత అమ్మవారికి ఆర్యవైశ్య సుహాసిని మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో సామూహికంగా కుంకుమార్చనలు జరిపి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. అదేవిధంగా నేటి నుండి అమ్మవారి జయంతి ఉత్సవాల వరకు సంగారెడ్డి పట్టణంలోని ప్రతి ఆర్యవైశ్యుల ఇంట్లో అమ్మవారి జీవిత చరిత్రను పారాయణం చేయడం జరుగుతోందని పట్టణ ఆర్యవైశ్య సంఘం నాయకులు కటకం శ్రీనివాస్ సిటీ ఛానల్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ అమ్మవారు శీలమే ప్రధానంగా చూపించి ఈరోజు ఆత్మాహుతి అయినందు కారణంగా మనందరం వైశ్యులందరూ కలిసి కూడా, సంగారెడ్డి వైశ్యులందరూ కలిసి ఈ అమ్మవారి గుడిలో మేమందరం కలిసి వాసవి ఆత్మార్పణ దినోత్సవం రోజున అమ్మవారి జీవిత చరిత్ర పారాయణం, లలితా సహస్రనామాలు, అలాగే కుంకుమార్చన కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మహేశ్వర సిద్ధాంతి గారు రావడం, వారి దివ్య ఆశీర్వాదం ఇవ్వడం, అలాగే అన్నీ కూడా మంచిగా జరగాలి. మళ్ళీ మేలో జయంతి వాసవి జయంతి రోజు ఈ గుడిలో ప్రతిష్టాపన జరగాలని వైశ్యులుగా మేమందరం కోరుకుంటున్నాము.
వాసవి మాత ఆత్మార్పణ దినం. ఆత్మార్పణ దినం ఎందుకు చేసుకుంటే వాసవిలో వైశ్యకులంలో పుట్టింది, అతి సౌందర్య రాశిగా పుట్టింది. అప్పుడు ఆమె పెరిగి పెద్దదై 16 కళలతో పెరిగి పెద్దదైంది. ఆమె రూపం గాంచి విష్ణువర్ధన రాజు తనను పరిణయమాడుతా అంటే తాను దేవతనని పరిణయమాడరాదని వాళ్ళ తల్లిదండ్రులు బాలుడు చెప్పింది. ఆ పట్టణ ప్రజలందరూ వద్దన్నారు. చెప్పినా వినకుండా మొండి పంతం పడితే అప్పుడు కాని పని చేయకూడదని, గుణము కన్నా రూపము కన్నా శీలమే, గుణం కన్నా రూపం కన్నా శీలమే గొప్పదని తాను కన్యకగానే అంతమంది తాను తన తల్లిదండ్రులకు చెప్పింది. అప్పుడు ఆమె వారందరినీ పిలిచి, వైశ్యులందరినీ పిలిచి 108 గుండములు చేసి అందులో నేను ఒక గుండంలో ఆత్మాహుతి అవుతాను, నా సరిగా అందరూ గుండంలో దుంకిన వారికి పరమపదం పొందుతారని ఆశీర్వదించింది. అట్లా 108 గోత్రముల వాళ్ళు ఆమెతో సహా గుండంలోకి దుంకిండ్రు. అదే ఆర్యవైశ్యులకు 108 గోత్రాలు, అందులో పెండికుల గోత్రం పెద్దది.
అమ్మవారి దీవెనతో అందరూ సంతోషం చెంది.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆర్యవైశ్య మహిళలందరూ, ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ కలిసి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మనం నూతనంగా ఏర్పాటు చేయబడుతున్న వాసవి మాత ఆలయంలో కుంకుమార్చనలు మరియు అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు ఏర్పాటు జరిపించడం జరిగింది.
ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి మహిళలందరూ కలిసి సామూహికంగా కుంకుమార్చన గావించడం జరిగింది. ఇదే అవకాశాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంటి లోపల కూడా అమ్మవారి చరిత్ర చదవాలని, అమ్మవారి వర్ధంతి నుండి అమ్మవారి జయంతి వరకు ప్రతి ఇంట్లో అమ్మవారి జీవిత చరిత్ర చదవాలని నిర్ణయం చేయడం జరిగింది. అమ్మవారిని అతి త్వరలో అనగా అమ్మవారి జయంతిలో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయాలనే ఆలోచనలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషవే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు మహిళల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అతి తొందరలో ఈ దేవాలయాన్ని పూర్తి చేయాలని, ప్రతిష్ఠ చేసుకోవాలని, వాసవి కన్యకా పరమేశ్వరి మాతను సంగారెడ్డిలో నిలుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు నుండి ప్రారంభించి ప్రతిష్టా పర్యంతము రోజు అమ్మవారి యొక్క జీవిత చరిత్రను పారాయణం చేసేటువంటి సుకృతమైనటువంటి రోజుగా ఈ రోజును తీసుకొని ఇక్కడి నుండే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మా గురువుల యొక్క సంపూర్ణమైనటువంటి అనుజ్ఞ చేత జరుగుతున్నటువంటి ఈ దేవాలయ నిర్మాణం మదనానంద స్వామి వారి, కృష్ణానంద స్వామి, మాధవానంద స్వామి వారి యొక్క ప్రేరణ చేత అతి తొందరలో పూర్తయి నిర్మాణం పూర్తి చేసుకొని అత్యద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం. ఇక్కడికి 2 సంవత్సరాల కాలం అయ్యింది. ఈ సంవత్సరం వచ్చే అంటే వికారినామ సంవత్సరంలో ఎట్టి పరిస్థితులలో ప్రతిష్ఠ చేసుకునేటువంటి అవకాశం అమ్మవారు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. అతి తొందరలో వీరందరి యొక్క సంపూర్ణమైనటువంటి సహాయం.